చిన్ని కోరుకున్న విధంగానే ఇంకా కావేరి అలాగే బాలరాజు చేతుల మీదుగా కళ్యాణం అయితే జరుగుతూ ఉంటుంది. బాలరాజు ఏమో రాముడిని, కావేరి మాత్రం సీతని ఇద్దరిని తీసుకొని వచ్చి పల్లకిలో ఊరేగిస్తూ ఉంటే ఇదంతా అయితే చాలా సంతోషంగా ఉంటుంది చిన్నికి. మా అమ్మ మా నాన్న చేత చేత శ్రీరాముల కళ్యాణం జరిపిస్తున్నాను, మా అమ్మ మా నాన్న ఇద్దరు కలవాలి అని చెప్పని అనుకుంటూ తను చాలా సంతోషపడుతూ ఉంటుంది. బాలరాజు అయితే నేను కావేరి కలవేమో అనుకున్నాను, కానీ నా కూతురు వల్ల అది జరుగుతుంది, ఇప్పుడు మా ఇద్దరి చేతుల మీదుగానే కళ్యాణం జరిపిస్తుందని కల్లో కూడా నేను అనుకోలేదు. రామయ్య నా భార్యని బిడ్డని జాగ్రత్తగా చూసుకునేలా నాకు ధైర్యాన్ని ప్రసాదించు, నా కూతురికి ఏం కాకుండా నా భార్యకి ఏం కాకుండా చూడని చెప్పని తను అనుకుంటూ ఉంటాడు. ఇంకా నాగవల్లికి అయితే ఇంకా పోతూ పోతూ తనకు డాష్ ఇస్తుంది. అప్పుడు ఇంకా నాగవల్లి అయితే కింద పడిపోతే, ఏ చిన్ని నువ్వే కదా నన్ను కావాలని తోసేసావని చెప్పని తన మీదకి చెయ్యి ఎత్తితే, ఇంకా కావేరి అయితే చిన్ని మీదకి చెయ్యి ఎత్తిందని చెప్పని ఆ చెయ్యి ఎత్తి పక్కన పెట్టి తనని లాగపెట్టి ఒక చెంపదెబ్బ కొడుతుంది. నీకు ఎన్నిసార్లు చెప్పినా నీ బుద్ధి మార్చుకోవా, నీ కుక్కతోక, ఈసారి కానీ చిన్ని విషయంలో కానీ ఇలా కానీ చేసావంటే నీ తోకనే కత్తిరించేస్తానని చెప్పని గట్టిగా అయితే వార్నింగ్ ఇస్తుంది. ప్రమీల అయితే చూసారా బామ్మర్ది గారు, మనము వచ్చి మీరు ఇంత పలుకుబడి ఉంది, కనీసం దేవుడి కళ్యాణంలో కూడా మనం ఏది చేయలేకపోతున్నాము అని చెప్పి బాధపడుతూ ఉంటే ఈ లోపల నాగవల్లి అయితే వచ్చి, బావా ఏంటి బావా ఇది, వాళ్ళిద్దరిని ఏం చేయలేమా, నా ఉష ఇంకొద్దిసేపట్లో వెళ్ళిపోతుంది కదా అని చెప్పని అంటూ ఉంటే, టైము రాదు నాగవల్లి, మనమే దాన్ని సృష్టించుకోవాలి అని చెప్పని తనకిస్తాడు. నేను ఒక ప్లాన్ అయితే చేశాను అని చెప్పని అంటే నాగవల్లి అయితే ఈ నవమి నీకు ముగిసిపోయే రోజు ఉష అని చెప్పనని అంటుంది. ఇంకా ముందుగానే తన్ని చంపాలని చెప్పని ప్రిపేర్ చేసిన దాంతో ఇంకా తీర్థంలో అయితే విషం అయితే కల్పిస్తుంది. అది వాళ్ళిద్దరికీ అలాగే చిన్ని ముగ్గురు తాగేలా చేస్తుంది.